అందరికీ నమస్కారం. ఈరోజు మేరీ పంచాయత్ యాప్లో మన పెద్ద తుంబళం గ్రామానికి ఎంత ఫండ్స్ వచ్చినాయి అనేసి చూద్దాము. స్టాఫ్ శాలరీస్ కోసం అనేసి ఐదు లక్షల రూపాయలు, అలాగే ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ గ్రామ పంచాయత్ భవన్కి మీద సచివాలయంకి వాటికి కలిపి ఒక యాభై లక్షల యాభై వేల రూపాయలు, L E D tube lights and L E D bulbs యాభై వేల రూపాయలు. ఒకవేళ మీ స్ట్రీట్లో ఎల్ఈడి బల్బ్స్ వెళ్ళకపోతే అడగండి కన్సర్న్ పర్సన్స్కి. మెయింటెనెన్స్ ఆఫ్ స్ట్రీట్ లైట్స్ కోసం రెండున్నర లక్షలు, మొత్తం మూడు లక్షల రూపాయలు స్ట్రీట్ లైట్స్కి వచ్చాయి. సో దయచేసి మీ ఇంటికాడ చీకటి ఉంటే అడగండి. ఇంటర్నెట్ కనెక్షన్స్ ఇన్ గ్రామ పంచాయత్ లక్షన్నర రూపాయలు ఎస్టిమేటెడ్ కాస్ట్ అంట. మరి ఏ రకమైన ఇంటర్నెట్ వాడతారో తెలియదు. మళ్ళీ స్వచ్ఛ గ్రహీస్కి హానరేరియం, వీటి గురించి మాట్లాడను వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కష్టపడుతూ ఉంటారు కాబట్టి. డ్రైనేజ్ కన్స్ట్రక్షన్స్ పన్నెండు లక్షల రూపాయలు ఎస్టిమేటెడ్ కాస్ట్. బట్ ఎక్కడైనా మీకు కన్సర్న్స్ ఉంటే అడగండి, ఫండ్స్ వస్తున్నాయి కాబట్టి. Payments of reoccurring electricity charges to inter water supply, water related థింగ్స్కి power supply ఇచ్చినందుకు cost okay. Augmentation of existing sources of drinking water, ఇవన్నీ అప్రూవ్ అయిన డబ్బులండి, రెండున్నర లక్షలు. వాటర్ సప్లై టు విలేజెస్ రెండున్నర లక్షలు, పైన కూడా అదే కింద అదే. Creation of new source of drinking water రెండున్నర లక్షల్లో ఎక్కడ క్రియేట్ చేస్తారో తెలియదు మరి సోర్స్ అంటే బోర్ వేస్తారో తెలియదు, ఆల్రెడీ ఉన్న బోర్ వాడుకుంటారో తెలియదు. రెజ్యునేషన్ మెయింటెనెన్స్ అండ్ ఏంటది desilting of tank, okay, water bodies and ponds రెండున్నర లక్షలు. Creation of new rain water harvesting structures, ఏముంది వంక, వంకలోంచి వాటర్ వెళ్ళిపోతాయి. Cleaning of overhead tank, ఎప్పుడెప్పుడు క్లీన్ చేస్తారో తెలియదు, ఒక స్కెడ్యూల్లో ఏడన్నా రాశారో కూడా తెలియదు. Construction of new piped water supply schemes, ఎక్కడ వేశారు కొత్త పైపులు తెలియదు మరి. Extension of existing pipe lines, already ఉన్న పైపుల్ని ఎక్స్టెండ్ చేస్తున్నారంట. ఒకవేళ మీ ఇంటి వరకు నల్లా కనెక్షన్ లేకపోతే అడిగి ఎక్స్టెండ్ చేయించుకోండి. Repair of hand pump platforms, మా ఊర్లో హ్యాండ్ పంప్స్ ఎక్కడ నేనైతే చూడలే, మ్యాక్సిమం అన్నీ పాడైపోయినాయి. మరి మెయింటెనెన్స్ చేస్తానని డబ్బులు ఉన్నాయి, మెయింటైన్ చేయండి మరి. Purchases of water testing kits, ఎవరు టెస్ట్ చేస్తుండు, ఎవరు చేస్తలేడు, డెబ్బై రెండు వేలు. Piped drinking water to public institution, markets, mela grounds, public health centre, residential schools, play ground, వీటి గురించి మాట్లాడకూడదు ఎందుకంటే జనాలకు ఉపయోగపడే కాబట్టి. మరి అక్కడ వరకు వెళ్తున్నాయా లేదా, వెళ్తున్నాయి, స్కూల్స్కి వాటికి సప్లై ఉంది. కన్స్ట్రక్షన్ ఆఫ్ రోడ్స్, యాభై లక్షలు ఎస్టిమేటెడ్ కాస్ట్. మరి ఎక్కడెక్కడ కన్స్ట్రక్ట్ చేస్తారో చూడాలి, ఎంత ఎక్స్పెండ్ చేస్తారో తెలియదు ఇంట్లో. Chlorinization of drinking water source అంటే నీళ్ళలో క్లోరిన్ మందు కలుపుతారు కదా, వాటికి ఇది రెండు లక్షల తొంభై వేలు దగ్గర దగ్గరగా. ఇన్ని పనుల్లో ఏ పని ఈ ఇయర్లో మీకు జరగకపోయినా.